బిజెపి కార్యకర్త సంవత్సరంలో ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు దేశ సేవ కోసం ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. కానీ ఇప్పుడు రాబోయే వంద రోజులు కొత్త శక్తి, కొత్త ఆశలు, కొత్త ఉత్సాహం, కొత్త విశ్వాసం, కొత్త జోష్తో మీరు పనిచేయాల్సుంటుంది. ఈరోజు ఫిబ్రవరి పద్దెనిమిది. ఈ సమయంలో ఏ యువత పద్దెనిమిదేళ్లలో అడుగుపెట్టారో వాళ్ళు దేశంలో పద్దెనిమిదవ లోకసభ ఎన్నికల్లో ఓటేయబోతున్నారు. రాబోయే వంద రోజుల్లో మనందరం కూడా ఏకం కావాలి. ప్రతి కొత్త ఓటరు దగ్గరకు చేరుకోవాలి. ప్రతి లబ్ధిదారుడి దగ్గరకు చేరుకోవాలి. ప్రతి వర్గం, ప్రతి సమాజం, ప్రతి కులం, ప్రతి మతం, అందరి దగ్గర కూడా మనం చేరుకోవాలి. మనం వారందరి నమ్మకాన్ని సొంతం చేసుకోవాలి. అందరం కలిసి ప్రయత్నిస్తే దేశ సేవ కోసం మిగతా వారందరికంటే ఎక్కువ సీట్లు కూడా బీజేపీకే ఖచ్చితంగా దక్కుతాయి.